ఏడంతస్తుల మేడ ముస్తాబవుతోంది. చకచకా సీఆర్డీఏ భవన నిర్మాణం 2 నెలల్లో పూర్తవుతుందని అంచనా. రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ (సీఆర్డీఏ) చిరునామా త్వరలో మారబోతోంది. దీని ప్రధాన కార్యాలయాన్ని విజయవాడ నుంచి అమరావతిలోని రాయపూడి ప్రాంతానికి తరలించనున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కన సీఆర్డీఏ ప్రాజెక్టు కార్యాలయ నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయి. నిర్మాణం మరో 2 నెలల్లో పూర్తవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ ప్రాంగణానికి మారితే రాజధాని పనుల పర్యవేక్షణ మరింత సులభతరంగా ఉంటుంది. భవిష్యత్తు అవసరాలకు సరిపోయేలా గత తెదేపా ప్రభుత్వ హయాంలో సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కన రాయపూడి వద్ద 69 కోట్లతో పనులు ప్రారంభించారు. మొత్తం 3.62 ఎకరాల్లో 7 అంతస్తులతో డిజైన్ చేశారు. కార్యాలయంలో మొత్తం బిల్టప్ ఏరియా 2.42 లక్షల చదరపు అడుగులు. 2.51 ఎకరాలలో ఉద్యానవనాన్ని అభివృద్ధి చేయాలన్నది ప్రణాళిక. రాజధాని ప్రాంతం సీఆర్డీఏకు కీలకం కావడంతో అమరావతిలోనే ఉండాలన్నది చంద్రబాబు ఆలోచన. దీనికి తగ్గట్లు స్మార్ట్ సిటీ నిధులతో నిర్మాణాన్ని ప్రారంభించారు. 2019లో వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత నిలిచిపోయింది. గత ఏడాది అమరావతి పునర్నిర్మాణ పనులకు సీఎం చంద్రబాబు ఇక్కడి నుంచే శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా భవన నిర్మాణాన్ని చూసి మార్పులు సూచించారు. ఈ మేరకు ఇటీవల సీఆర్డీఏ అధికారులు పలు నమూనాలు రూపొందించి ప్రజల ఓటింగ్ ద్వారా ఒకదానిని ఎంపిక చేసి దాని ప్రకారం నిర్మిస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయనున్నారు. ఇక్కడి నుంచి రాజధాని నగరంలో పారిశుద్ధ్యం, వరదలు, ట్రాఫిక్, భద్రత, వాతావరణం తదితర వాటిని పర్యవేక్షిస్తారు. 2, 3, 4 అంతస్తులు సీఆర్డీఏ వినియోగించుకోనుంది. 5, 6 అంతస్తులు ఏడీసీఎల్కు ఉద్దేశించారు. ఏడో అంతస్తులో పురపాలక మంత్రి పేషీ, ఆ శాఖ ముఖ్య కార్యదర్శి, డీటీసీపీ కార్యాలయాలు ఉంటాయి. ప్రస్తుతం గ్లాస్ బిగింపు, ఎలివేషన్ పనులు సాగుతున్నాయి. లోపల ఉద్యోగులు, అధికారుల చాంబర్లు సిద్ధమవుతున్నాయి. కార్యాలయం వెనుకవైపు యుటిలిటీ బ్లాక్ పనులు కూడా వేగంగా సాగుతున్నాయి. మరో 3 కార్యాలయాలు. ప్రాజెక్టు ఆఫీస్కు ఎదురుగా ఉన్న స్థలంలో ప్రీ ఫ్యాబ్రికేటెడ్ తరహాలో 3 నిర్మాణాలు చేపడుతున్నారు. రాజధాని పనులు మొదలుకానున్న నేపథ్యంలో ఉద్యోగుల సంఖ్య కూడా భారీగా పెరగనుంది. పలువురిని డిప్యూటేషన్పై తీసుకుంటున్నారు. వీటిని వీలైనంత త్వరగా పూర్తి చేస్తే పురపాలక శాఖ అనుబంధ విభాగాలైన టిడ్కో, మెప్మా తదితర వాటిని ఇందులోకి మార్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అన్నీ ఒకే చోట ఉంటే మెరుగైన పర్యవేక్షణ ఉంటుందని యోచిస్తున్నారు.